మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ మధ్య మనం ఎక్కువగా రెయిన్ లిల్లీస్ ఓన్లీ పింక్లోనే చూస్తూ ఉన్నాం కదా, ఇప్పుడు చూడండి వైట్లో కూడా వచ్చేసాయి. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, వర్షం పడినప్పుడు ఇవి చాలా బాగా విచ్చుకుంటాయని. నేను అంబ్రెల్లా వేసుకుని మరీ వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు ఈ పువ్వులను చూస్తూ ఉంటే మనసుకి తెలియనటువంటి తృప్తి, సంతోషం అయితే కలుగుతుంది. ఇదిగోండి దీంట్లో కూడా వచ్చేసాయి చూసారా. ఇవైతే ఇంకొక 2-3 సార్లు ఇలానే కంటిన్యూగా వర్షాలు పడ్డాయి అనుకోండి, దీన్ని నిండుగా మనం ఏంటంటే చుట్టూ కూడా నేను మనము గిన్నెలతో పెట్టినటువంటి సబ్బు ఉంటుంది కదా, దాని యొక్క బాక్సెస్లో పెట్టేసాను అనమాట. చుట్టూ చాలా బాగుంటాయి అసలు. ఇదిగోండి ముఖ్యంగా ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది, మనము వాన పడ్డప్పుడు కింద అప్పుడప్పుడు వానపాములు లాంటివన్నీ కింద వస్తూ ఉంటాయి, అది చెక్ చేసుకోవాలన్నమాట. వాటర్ కంటిన్యూగా ఎక్కువ పడుతూ ఉంటే కుండీల్లో నిల్వనమాట, కిందికి వచ్చేస్తూ ఉంటాయి. నేను అందుకే రోజు వచ్చేసి ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఈ పువ్వులు చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. ఆ పూల పైన పడేటువంటి వాటర్ డ్రాప్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఆ యొక్క డ్రాప్లెట్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి డ్రాగన్ మొక్కని చూపిస్తాను రండి. అదిగోండి అక్కడ కనిపిస్తుందా మనకి, రెండు కొత్తగా వస్తున్నాయి చూసారా. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది. చెప్పాను కదా మీకు అబ్బాయి చెట్టుకు వస్తలేదని చాలా ఫీల్ అయ్యానని, కానీ ఇప్పుడు దీనికి కూడా వచ్చేసింది అనమాట. కొంచెం అంబ్రెల్లా పట్టుకొని కొంచెం క్లారిటీగా తీయలేకపోవచ్చు, కానీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ దానిమ్మలు కూడా పర్లేదు బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఇలా కొబ్బరి చిప్పల్లో పెట్టినటువంటి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి కొబ్బరి చిప్పల్లో పెట్టినటువంటి మొక్కకి ఈ యొక్క రెయిన్ లిల్లీ చూడండి వైట్, ఇదిగోండి పింక్, ఇక్కడ కూడా చూడండి ఎంత ముద్దుగా వచ్చాయి. అలా పువ్వులు వచ్చినప్పుడు చాలా మంచిగా కనిపిస్తాయి తెలుసా మొక్కలు. మనం ఉత్తప్పుడు చూసిన దానికంటే పువ్వులు వచ్చినప్పుడు చాలా అందంగా కనిపిస్తాయి. ఇదిగోండి ఇది మనం కొమ్మ కత్తిరింపు చేస్తే వస్తాయని చెప్తున్నాను కదా, ఎడ్జెస్ కట్ చేస్తే చూడండి ఎంత ముద్దుగా వస్తున్నాయో. ఇదైతే ఇది సెకండ్ క్రాప్ అనమాట, సెకండ్ థర్డ్ క్రాప్ అనొచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఒకటి వచ్చేసింది, ఇప్పుడు మళ్ళీ ఒక 3 వచ్చాయి, మళ్ళీ ఇంకా వస్తూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి మన తోటలో ఇప్పటివరకు రానటువంటి డ్రాగన్ మొక్క ఇది. యాక్చువల్గా దీన్ని నేను కేరింగ్ ఏం చేయలేదన్నమాట, వాటర్ పోసాను కానీ ఇలా దానికి సపోర్ట్ ఇచ్చి కట్టలేదు, మొన్నే కట్టాను. కానీ దీనికి కూడా వస్తాయి అనుకున్నాను, ఎందుకంటే స్టెమ్స్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదిగోండి నూరు వరహాల మొక్క చూడండి ఎంత ముద్దుగా ఉందో. చెట్టుకైతే మంచిగా పువ్వులు ఇలా నిండుగా కనిపిస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు. ఇదిగోండి తర్వాత వచ్చేసి ఇదిగోండి అంజీర్ మొక్క, అంజీరకాయలు కూడా మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క మనము కిచెన్ వేస్ట్లో నుండి వస్తుంది కదా. మునగ చెట్టు ఈసారైనా పూతొస్తే బాగుండు అనుకునే లోపల అక్కడ ఆకు పైన ఏదో పురుగు ఉంది.
ఇప్పుడైతే మనకి మొక్కలకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, కానీ మనము కొంచెం వర్షం తగ్గిపోయింది, మబ్బుగా ఉంది, 2-3 గంటల దాకా వాన పడినప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వండి, మొక్కలు మంచి హెల్తీగా ఉంటాయి. ఇంకోండి టేబుల్ రోజెస్ ఎంత బాగున్నాయి. ఇదిగోండి మన డ్రాగన్ మొక్క చూడండి ఎంత ముద్దుగా వచ్చిందో. ఒకటే కొమ్మకి 3 4 5 6 7 వచ్చాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడికి వెళ్ళి చూస్తే క్లారిటీ కనిపిస్తుంది చూడండి. అటు సైడ్ పైన 3, కింద ఒక 3, మధ్యలో ఒకటి ఇదిగోండి ఇంకా వేరే కొమ్మలు కూడా వస్తున్నాయి చూడండి. అక్కడ దాని తర్వాత ఉంది చూడండి, దీని ఇక్కడ కూడా వస్తుంది. అక్కడ ముళ్ళు దగ్గర కొంచెం డార్క్ కలర్ వచ్చిందంటే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది. నేను చూపిస్తా కానీ ఫోన్ క్లారిటీ మిస్ అయింది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నేను నా మైకు ఫోన్ పట్టుకోవడం కష్టమవుతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది మొగ్గ. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది మొగ్గ. ఇదిగోండి ఈ కొమ్మకి ఇంకా స్టార్ట్ కాలేదు, అవుతాయి. ఇదిగోండి ఈ కొమ్మ కూడా వస్తాయి అనుకుంటున్నాను. మంచిగా అనిపిస్తుంది. ఇదిగో వంకాయలు కూడా చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు. ఇప్పుడు ఎక్కడ చూసా కదబ్బా నిన్ను. ఇవి దాగుడు మూతలు ఆడతాయి, దాగుడు మూత దండాకోరు. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చిందో. ఈరోజు చేసుకుందామా అనిపించింది నాకు ఒక్కదానికే కదా అని, ఒక్కదానికోసం ఏం చేసుకుంటానులే, నల్లేరు పచ్చడి ఉంది కదా నల్లేరు పచ్చడితో తిందానులే అనుకున్నాను. వంకాయలు కూడా ఎంత ముద్దు మంచిగా వస్తున్నాయి అసలు. ఇదిగో చూడండి అక్కడికి వెళ్ళి డ్రాగన్ మొక్కకి మొగ్గలు ఒక 3 4 5 వచ్చిన కొమ్మలకి మంచిగా వస్తున్నాయి, రాని కొమ్మలకి వస్తలేవు. కానీ వచ్చిన ముళ్ళులు అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండి చూసుకోవాలి. మనము కాయల సంతోషంలో సంబరంలో పోయినాం అనుకోండి, మనం కూచి కూచి సాగకూడదు. ఇదిగోండి రెయిన్ లిల్లీస్ ఎంత బాగున్నాయి. ఇదిగోండి ఈ పువ్వులు కూడా మంచిగా అనిపిస్తుంది తెలుసా, పెద్దగా వస్తుంది వాటి యొక్క ఫ్లవర్ మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఎంత ముద్దుగా అనిపిస్తుంది అసలు. ఇదిగోండి దీనికైతే ఇది థర్డ్ క్రాప్ అనమాట. అది ఇప్పుడు ఫోర్త్ క్రాప్ కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి బుజ్జి బుజ్జి మొగ్గలు వస్తున్నాయి. నువ్వు ఎంతవరకు ఉంటాయో తెలియదు కానీ ఇదిగోండి వచ్చే ప్రతిదీ కూడా కన్వర్ట్ అవ్వదు. ఇంకోండి ఇక్కడ ఒకటి 2 3 4, ఇంకోండి ఇక్కడ ఒకటి 5 ఉన్నట్టుంది. ఇంకో దీనికి కూడా 2 ఉన్నాయి. సరే ఏంటో బాగానే వస్తున్నాయి కాయలు. అందుకేనేమో మార్కెట్లో మనకి ప్రైస్ తక్కువ ఉన్నాయి. మనకి దిగుబడి ఎక్కువగా వచ్చింది అనుకోండి, అప్పుడు వాటి యొక్క ప్రైస్ అయితే తగ్గిపోతుంది కదా. ఇదిగోండి మీకు ఇలా చూస్తుంటే అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా మొగ్గలు.
ఇంకా వస్తాయి, ఇంకో 2-3 రోజులు అయితే ఇంకా మంచిగా వస్తాయి. ఇదిగో నేను ఇవి మర్చిపోయినా, తోటకూర విత్తనాలు తీసుకొచ్చాను. ఎక్కడైనా కుండీల్లో వేసేద్దాం అనేసి తీసుకొచ్చా అనమాట. తోటకూర లేదు అసలు యాక్చువల్గా మన దగ్గర తోటలో. ఇక్కడ కొన్ని కుండీలు ఖాళీగా ఉన్నాయి కదా, ఆ కుండీలలో వేసేసుకుందాము. యాక్చువల్గా వాటిని వేసే ప్రాసెస్ ఇది కాదు, కానీ మెత్తగా అయిపోయింది, ఇంకా చేసేది ఏమీ లేదు వాటిని, అందుకని అట్లా వేసేస్తుంది. కానీ వాటిని మంచి డ్రైగా ఉంటే మట్టిలో ఇసుకలో కలిపేసి వేసుకోవాలి. అబ్బో గాలి చూడండి నా అంబ్రెల్లను అట్లా నెట్టేస్తుంది. కానీ మొన్న మీకు చెప్పానుగా గోరింటాకు ఒక్క వర్షం పడితే మంచిగా చిగురు వస్తుందని. ఇప్పుడు చూడండి ఎంత ముద్దుగా చిగురు వచ్చిందో. ఇది ఒక్క వర్షం పడితే చాలు చాలా బాగా అనిపిస్తుంది మొక్కలు. ఇదిగోండి మనం పెట్టుకున్నటువంటి నేల గులాబీలు, టేబుల్ రోజెస్ ఎంత మంచిగా ఉన్నాయి కదా. పక్షుల సందడి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకొన్ని పాలకూర కూడా మొన్న అంబ్రెల్లా ఇక్కడ పెట్టేసా. పాలకూర కూడా మొన్న హార్వెస్ట్ చేసాం కదా, హార్వెస్ట్ చేసాం చూడండి మంచి చిగురు వస్తుంది. గోరింటాకు అక్కడ చెట్టుకు మంచిగా వచ్చింది. కొన్ని టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ బాగానే వస్తున్నాయి. ఇది ఒక్కటి పాపం నన్ను కాస్త కరుణించి ఒక్క కాయ లేదా 2 కాయలు ఒక్కటి వచ్చినా చాలా మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఏంటో చూద్దాంలేండి, కొన్ని కొన్నిసార్లు మనం ఆశపడతాం కానీ ఆశపడినవన్నీ జరుగుతాయి లైఫ్లో, ఇంకేముంది చెప్పండి. ఈ గోరింటాకు చెట్టుని చూసి ఎంత ముద్దుగా అనిపిస్తుందో. ఎక్కడున్నారబ్బా మీరు? అదిగోండి అక్కడ ఉంది అది. నేను జూమ్ చేసే లోపల అది పారిపోతుందా? ఉన్నదా పోయిందా? కనిపించుటలేదు, ఆ చెట్ల లోపలికి వెళ్ళిపోయింది. అంతే ఆ పక్షులు అక్కడ కనిపిస్తుందా మీకు? ఈ పక్షి అన్నమాట మన మల్లె చెట్టులో పాపం దానికి బాగా వాన పడుతుంది కదా కంటిన్యూగా, ఎక్కడ ఉండాలో తెలియట్లేదు. మల్లె చెట్టులో దాని యొక్క గూడు పెట్టుకుంది. వర్షానికి పాపం పడతా ఉంది అని నేను పైనకి ఒక కార్డ్బోర్డ్ బాక్స్ పెట్టేశాను, వాటర్ కిందికి వెళ్ళకుండా ప్లాస్టిక్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. కానీ పాపం మీ కుండీల కింద ఇక్కడ దాక్కున్నా బాగుండేది, వాన పడకుండా మంచిగా సేవ్ అవుతుంది. కొండి ఈ యొక్క దొండ పువ్వు కూడా చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. నిమ్మ చెట్టుకి ఏదో పెస్ట్ వచ్చినట్టుంది, ఆకు తినే పురుగు వస్తుంది. ఈ యొక్క పసుపాకులు ఇంత మంచిగా అనిపిస్తాయి అసలు. అల్లం కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇంకో ఈ చెట్టుకి అయితే పూత అస్సలు అంత బాయ్ ఫ్లవర్స్ వస్తుంది, ఒక్కటి కూడా గర్ల్ ఫ్లవర్ రావట్లేదు. కరివేపాకు చెట్టు చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇంకోటి దీంట్లో మనం మొన్న పెట్టినటువంటి టమాటా మొక్క మంచిగా నాటుకుంది, ఇంకొక టమాటా మొక్క కూడా వచ్చింది. నిన్న వర్షం పడుతూ ఉంటే ఒక 2-3 వర్షాలు కంటిన్యూగా పడినాయి అనుకోండి, మట్టిలో ఏమన్నా మనకి విత్తనాలు ఉన్నాయనుకోండి, ఆ విత్తనాలు బయటకు వచ్చేసి మంచి ఒక వారం 10 రోజుల వరకు మళ్ళీ మనము నారు నాటుకోవచ్చు, రీపోటింగ్ చేసుకోవచ్చు, అట్లా మంచిగా ఉంటుంది.